ఆసామిని కొలుచుకుంటే బ్రతుకంతా ఎన్నెలా, ఎన్నెలో ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా. కొంచెం పైకి లేపండి, పక్కన చూసుకుంటూ జాగ్రత్తగా. ఎన్నెలో ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా, యేసయ్యను
ఏసే ఏసే.
ఓకే, కొంచెం స్పష్టంగా చక్కగా పైకి లేపండి. వీడియో తీసినా చూసినా వెరీ గుడ్. ఈ వెలుగు ఏంటంటే చీకట్లో ఉన్న మనల్ని దేవుడు వెలిగించినందుకు గుర్తుగా ఈ వెలుగు మనం చేస్తున్నాం అంతే. పరలోకం నుండి దొర నరలోకం వచ్చిండు, పరలోకం నుండి దొర, పరలోకం నుండి దొర నరలోకం వచ్చిండు, పరలోకం నుండి దొర మన చీకటి బ్రతుకుల్లో, మన చీకటి బ్రతుకుల్లో ఎలుతురే తెచ్చిండు, మన చీకటి బ్రతుకుల్లో ఎలుతురే తెచ్చిండు. ఎన్నెలో ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా, ఎన్నెలో. స్పష్టంగా పైకెత్తండి. కన్నుల్లో ఎన్నెలా, ఏసయ్యను నమ్ముకుంటే ఎన్నెలో ఎన్నెల, ఏసయ్యను నమ్ముకుంటే ఎన్నెలో ఎన్నెల, ఆ సామిని కొలుచుకుంటే బ్రతుకంతా ఎన్నెల ఎన్నెలో. ఇట్లా చిన్నగా పక్కన చూసుకుంటా, కన్నుల్లో ఎన్నెల, వెరీ గుడ్. ఎన్నెలో ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా, పరలోకం నుండి దొర నరలోకం వచ్చాడు, పరలోకం నుండి దొర మన చీకటి బ్రతుకుల్లో, మన చీకటి బ్రతుకుల్లో ఎలుతురే తెచ్చిండు. ఒక్క నిమిషం, మన చీకటి బ్రతుకుల్లో ఎలుతురే తెచ్చిండు అన్నప్పుడు ఇట్టానండి, ఇప్పుడు కొంచెం కింద నిల్చండి ఒకసారి. మన చీకటి బ్రతుకుల్లో అద్భుతంగా ఉన్నారు. Very good, God bless you all. మన చీకటి బతుకుల్లో, మన చీకటి బతుకుల్లో వెలుతురే తెచ్చిండు, మన చీకటి బ్రతుకుల్లో వెలుతురే తెచ్చిండు. ఎన్నెలో ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా, పైకి ఎన్నెలో ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా, యేసయ్యను నమ్ముకుంటే ఎన్నెలా అనండి, యేసయ్యను నమ్ముకుంటే చేయట్లేదు, యేసయ్యను నమ్ముకుంటే ఎన్నెలో ఎన్నెలా, ఆ స్వామిని కొలుచుకుంటే బ్రతుకంతా ఎన్నెలా, ఎన్నెలో ఎన్నెలా, కన్నుల్లో ఎన్నెలా.
ఎన్నెలో ఎన్నెలా, బ్రతుకుల్లో వెన్నెలా. ఓకే, చాలు. యేసయ్యను నమ్ముకుంటే ఏంటి చెప్పండి అనండి అందరూ. ఎన్నెలా ఎన్నెలా అంటే ఇక చీకటి లేదని అర్థం. ఎవరు నమ్ముకుంటే? చెప్పండి దగ్గరగా. ఆసామిని కొలుచుకుంటే మన బ్రతుకంతా ఎన్నెలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే, మంచిది. అలాగే ఒకసారి విష్ చెబుదాం, కళ్ళు మూసుకుందాం. Happy happy Christmas, merry merry Christmas.
Merry Merry Christmas, Happy happy Christmas.
కొంచెం స్వరం ఎత్తండి, చివరికి అయిపోయింది కాబట్టి, అయిపోయింది కాబట్టి స్వరం ఎత్తండి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Christmas, happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas.
మళ్ళొక్కసారి చెప్పు హ్యాపీ క్రిస్మస్, ఇంకొకసారి చెప్పు, మళ్ళీ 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 చెప్పు హ్యాపీ క్రిస్మస్. ఓకే రైట్, అందరూ కళ్ళు మూసుకోండి. ముందు ఇవి ఆపుకోండి ఒకసారి, ఆపేసేయండి. లైట్స్ ఆన్, అక్కడ లైట్స్ ఆన్ అవుతుంది, మన లైట్లు ఆగిపోవాలి. ఓకే ఆపుకోండి, ఆపుకోండి.
ఆ లైట్ ఆన్ చేయి. అదే ఇది కాదు,
ఆ లైట్లు ఆగుతుంది, ఈ లైట్లు ఆపుకోండి.
ఆపినా మొత్తం.
సరే, అలా కళ్ళు మూసుకోండి, ముగింపు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, నీ పాదాలకు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి నీ కృప మా పట్ల చూపించి దేవా, ఈ అద్భుతమైన సెమీ క్రిస్మస్ని నీకు మహిమకరంగా, మా బ్రతుకులకు ఆశీర్వాదకరంగా మీరు జరిగించినందుకు నీకు స్తోత్రాలు నాయనా. పాటల ద్వారా మహిమ పొందారు, నీకు స్తోత్రాలు. బిడ్డలందరూ చక్కని స్వరాలతో నిన్ను స్తుతించారయ్యా. పాడిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ రాత్రి నీ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఇక ఎంత మాత్రము చీకటిలో బ్రతకక వెలుగైన నీ యొద్దకు వచ్చి వెలుగులోనే నడుస్తూ పరలోకపు వెలుగులోనికి చేరే కృప దయచేయండి తండ్రి. నీ స్తోత్రాలనైనా వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరును దీవించండి. వారందరినీ మీరు ఆశీర్వదించండి. గుప్పులు విప్పిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ కార్యక్రమాలన్నింటిలో పాలు పంపులు పొందిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. అయా, దూర ప్రాంతం మా మధ్యకు వచ్చిన దైవజనులను మీరు ఆశీర్వదించండి. ఇంకా రానున్న దినాల్లో ఇంకను ప్రభు ఇప్పటికే నాయన తండ్రి బలంగా వాడుకుంటున్నారు, ఇంకను బలపరిచి వాడుకోండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి సేవకులని. అలాగే మాకు నాయన వచ్చినటువంటి నీ సేవకుడు అయా ప్రభు నెహెమ్యా గారిని, వచ్చినటువంటి మా అందరినీ ప్రభు మీరు దీవించి మీ కృపలో బలపరచమని, ఈరోజు కలిగి ఉన్న ఆనందం మా బ్రతుకు కాలమంతా కలిగి ఉండి నిన్ను మహిమపరిచే కృప దయచేసి సమస్తమైన మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని నీకు మాత్రమే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. అయ్యగారు ఆశీర్వాదం.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సన్నిధి కూడి ఉన్న మనకును సర్వలోక సకల పరిశుద్ధులకు, ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకను జరిగించుకుంటున్న ప్రియ బిడ్డలందరికీ కృప సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్.
ఒక్కసారి ఒక్క నిమిషం కూర్చోండి, చాలాసేపు నిలబడ్డారు కాబట్టి. చిన్న స్వీట్ ఒకటి తెచ్చాం. స్వీట్ అంటే బన్స్. కూర్చోండి.
కూర్చోండి, అందరూ కూర్చోమను.
అందరు కూర్చోండి, అది తీసేసుకున్నాక వెళ్ళిపోతారు.
తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు వెళ్ళిపోతా ఉన్నారు.
వచ్చుతామన్నా. రాజ్కుమార్ కూడా పిలవమంటావన్నా?
రాజ్కుమార్.
రాజ్కుమార్, నువ్వు కూడా సహకారం. వస్తుంది. స్తోత్రం.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి.
ఓకే, ఈ కేకులు పంచుతుండగా మరో పాట పాడుకుందాం. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. చల్లగాలిలో చాటు లేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా. ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఈ సృష్టిలో ఈ లోకమేదయ్యా. ఆంధ్రములో యేసయ్యా, నీకు స్థలమే దొరక లేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది.
వాడికి ఇచ్చా నేను.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయినయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయినయ్యా. దిక్కుతో చక్కావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. దిక్కుతో చక్కావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుతున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయినయ్యా. నిండు చూలాలు నడువలేక సుడివడి పోయినయ్యా. దిక్కుతోచకావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నగుచున్నది, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయిపోయిందమ్మా, మంచిదండి. చేరి వచ్చిన మీ అందరికీ, పిలవగానే ఆహ్వానించగానే వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఇంకా సెలవు, వెళ్ళి రావచ్చు. Thank you.
घर चल ఆఫ్ చేసేది కడాడి ఫిటి చిరాకు. డాడీ ఎట్ట ఆఫ్ చేస్తారు?